మీరు ఆరాధ్యంగా భావించే, స్ఫూర్తిగా భావించే మహాత్మా గాంధీ గారి గురించి కానీ, పొట్టి శ్రీరాములు గారి గురించి కానీ మాట్లాడేటువంటి స్థాయి ఉన్న వ్యక్తిని కాదు నేను. అయినా కూడా రెండు ముక్కలు మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నా. ఈ రోజుకి కానీ ఇంకొక 1000 సంవత్సరాల తర్వాత కానీ మహాత్మా గాంధీ గారిలాగా గాంధీగిరి చేయటం అనేది సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. అది చెయ్యాలంటే ఎంతో మనోనిగ్రహం ఉండాల్సినటువంటి పరిస్థితి. అలాంటి వ్యక్తి మీరు స్ఫూర్తిగా ఉండడం అనేది జన్మ జన్మల్లో మీరు చేసుకున్నటువంటి పుణ్యం అని నేను అనుకుంటా ఉన్నా. అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు, మరి ఈరోజు చూస్తూ ఉన్నాం, ఎవరైనా నిరాహార దీక్ష అంటే 20-20 మ్యాచ్ ఎలానో 24 అవర్స్ 48 అవర్స్ నిరాహార దీక్ష చేసి వీళ్ళే పోలీసులకు ఫోన్ చేసి నన్ను ఎత్తుకెళ్ళండి అనేటువంటి పరిస్థితి ఈ రోజున. ఇది వాస్తవం. మీరు అడగండి చాలామంది రాజకీయ నాయకులు కానీ ఇంకొకరు కానీ. మరి అలాంటిది ఆ రోజుల్లో అన్ని రోజులు చేసి నిజంగా అర్పించడం అనేది అది కూడా చరిత్రలో గుర్తుండేటటువంటి విషయం. అలాంటి వ్యక్తులుగా ఉండటం కూడా ఈ ఆంధ్ర రాష్ట్రం మనందరం ఈరోజు ఇలా తెలుగులో స్వచ్ఛంగా మాట్లాడగలుగుతున్నాం అంటే అది అలాంటి మహానుభావుల యొక్క గొప్పతనం. కాబట్టి దానికి కూడా మీరు మేము అందరూ అదృష్టవంతులం. మరి ఇది ఇలాంటి సమావేశాల్లో నాకు రాజకీయాలు మాట్లాడటం పెద్దగా ఇష్టం ఉండదు. కాకపోతే 20 రోజులు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మాట్లాడాలి. మళ్ళీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇలాంటివి మాట్లాడడం. జగన్మోహన్ రెడ్డి గారి గురించి వాళ్ళందరూ చెప్పినట్టుగా మరి రోసయ్య గారు కాంగ్రెస్ పార్టీ గురించి విపరీతంగా కష్టపడ్డారు. వాళ్ళ నాన్నగారికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతో సహాయం చేశారు. ఒక ఆర్థిక మంత్రిగా ప్రతిపక్షం మీద అత్యంత వాగ్దాటితోటి లెక్కలతోటి సహా, అంటే బలంగా అలానే ఉండాలి ఏ రాజకీయ పక్షాలైనా. నేను తెలుగుదేశం పార్టీ అభిమాని అయినా కూడా ఎప్పుడు బలమైన పక్షాలు ఉన్నప్పుడు మాత్రమే ప్రజలకు మేలు జరుగుతుంది. ఆ విషయంలో రోసయ్య గారు ఆర్థిక మంత్రిగా చేసినటువంటి సేవలు గొప్పవి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ వర్గం వారు కానీ తప్పించి ఈ ప్రపంచంలో వేరే వ్యక్తులు ఎవ్వరు కూడా ముఖ్యమంత్రి స్థానానికి అర్హులు కారు. అంతే కదా. ఆయన చేసిన తప్పేంటి? కాంగ్రెస్ పార్టీ వచ్చి ఆయన సీనియరు, ఎక్స్పీరియన్స్డ్ అని ఆయన ముఖ్యమంత్రిగా పెడితే మీరెవ్వరు అర్హులు కాదు అనే విధంగా ఆయన ప్రవర్తన. అంటే మనిషి బతికున్నప్పుడు కలవరు, చనిపోయాక వారు అన్నట్టు ఎంత పెద్ద శత్రువైనా కూడా కనీసం కనపడతారు. సరే కనపడరు. ఒక్కొక్కసారి ఆయన రాకపోవటం కూడా మంచిది. ఎందుకంటే వస్తే అక్కడికి వచ్చి బాధపడాల్సింది పోయి నవ్వుతారు, అది ఇంకా అవమానం, అది ఇంకా అవమానకరం. కాబట్టి ఎవరైనా సరే అలాంటి వ్యక్తులను చూసి స్ఫూర్తి పొందొద్దు. అంటే అంతా ఒక నెగిటివ్ మైండ్ సెట్. ఇట్లాంటి మీటింగుల్లో పాజిటివ్గా చక్కగా నవ్వుతూ ఉన్నప్పుడు అలాంటి వ్యక్తులు నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడాలంటే బాధ, చాలా బాధాకరం, మాట్లాడకూడదు కూడా. అదేవిధంగా ఆయన చూస్తే ఒక ప్రజావేదిక కూల్చిపారేస్తారు. ఎవరు? మనం ట్యాక్స్ కట్టిన డబ్బులు అవి. కొంతమంది కష్టాలు పడి కార్మికులు వాళ్ళ చెమట పెట్టి కట్టినటువంటి అది పడగొడతారు. బయటకు వస్తే చెట్లు నరికేస్తారు. చెట్లు ఎవరన్నా, మనం అశోకుడి దగ్గర నుంచి ఇప్పటి వరకు చెట్లు నరికించిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడండి ఈ ప్రపంచంలో? ఎవరన్నా ఎక్కడైనా సరే ప్రతి వాడిని కలిసేటప్పుడు చిన్న కుండీలో కూడా మొక్కను తీసుకెళ్ళి ఇస్తారు. నేను ఇది చెప్పాలి, మా ఆఫీస్లో చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ వాళ్ళ మదర్ చనిపోతే అమెరికాలో వాళ్ళ మదర్ జ్ఞాపకార్థం 2000 చెట్లు నేను దానం చేశాను వాళ్ళ గురించి. అమెరికాలో ఒక సర్వీస్ ఉంటుంది. ఈ సర్వీస్ ఏంటంటే ఒక థర్డ్ పార్టీ సంస్థ ఎవరన్నా దానం చేయాలి అనుకున్నప్పుడు చెట్లు కూడా దానం చేయొచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైతే చెట్లు లేవో ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ చెట్లు నాటి వాటికి నీళ్లు పోసి కొన్ని రోజుల వరకు పైకొచ్చే విధంగా పెంచి అప్పుడు వదిలేస్తారు. అలాంటి సర్వీస్ ఇండియాలో ఉందని నేను అనుకోవట్లేదు. అలాంటివి కూడా మనం తీసుకురావాలి. ఎందుకంటే నేను Guntur పట్టణంలో కానీ కొన్ని గ్రామాల్లో కానీ చూస్తూ ఉంటే అంతా కాంక్రీట్ రోడ్స్, స్లాబ్స్ ఉన్నాయి తప్పించి మొక్కలు తక్కువ ఉన్నాయి. అలాంటివి ఎవరన్నా బిజినెస్ ఐడియా కావాలనుకునే వాళ్ళకి ఇదిగో ఇదే ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్ బిజినెస్ ఐడియా.